నా జస్ట్ నా కొలీగే కాకపోతే ఏంటంటే వచ్చి కూర్చున్న సీట్ సుపీరియర్ సీట్ లో కూర్చున్నారు ఆయన కార్ పంపించి నువ్వు డిన్నర్ కి రాంబా అని పిలిచినాడు ఎందుకంటే ఎవరు లేడు కదా నాకు నేను వెనక ఎవరు లేరు కాబట్టి రామ్మ అంటే నువ్వు ఎవరు అని అనుకో వచ్చేదానికని వాడిని ఇసుక పోషణ పోషణ కరెక్టే అది మీ అందరికీ తెలుసు ఎందుకు అందరికీ కూడా తెలుసు సరే అయిపోయింది ఆ మూమెంట్ లో నాకు నాకు చేయి పట్టుకొని నడిచింది సుభాష్ నా పర్సన్స్ అన్ని ఆయనకు చెప్పిన ఆయన పర్సన్స్ అన్ని నాకు చెప్పినారు సో మేమిద్దరం ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం అప్పటికే ఆయనకు పెళ్ళి అయింది ఆ బాధ్యత విడిపోయి ఉన్నాడు ఒక పాప ఉనింది ఆ పాపను వచ్చి చూసుకొని పోవాలన్నాడు నేను కూడా బాధ్యత వహిస్తానని చెప్పినాను సో నా పిల్లల గురించి కూడా ఆయనకు చెప్పిన నా ఎంటైర్ స్టోరీ ఆయనకు చెప్పిన ఆయనకు నచ్చింది నాకు నచ్చింది మా అత్తకి మా మామ మా అత్తకి నచ్చింది మా గారు లేరు మా వదిన మా వదిన ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీకి నచ్చింది నా నేను రెండు వేల ఇరవై ఒకటి వరకు వైజాగ్లోనే ఉన్నా రెండు వేల ఇరవై రెండు నేను విజయవాడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నా ఎందుకంటే అప్పటికే నా పైన రోజు పేపర్లోనే రోజు ఎంత స్ట్రెస్ అంటే ఆడపిల్లకు ఉద్యోగం చేయడము ఇంతమంది అబ్బాయిలో నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నాను మీరు అర్థం చేసుకోండి అంత స్ట్రెస్ లో కూడా నేను జాబ్ చేస్తున్నా నాకు గొత్తు విశాఖపట్నంలో నేను చెయ్యను నేను రిటర్న్ రాసి వచ్చిన నేను నా ప్రొఫెషన్ కంప్లీట్ కాకుండానే నేను విశాఖపట్నంలో పని చేయలేను ఇంకా ప్రజల్లో అనేసి అక్కడ ఏం తప్పు చేసినామో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు ఉద్యోగమే చేసినాం నేనేం తప్పు చేయలే తప్పు చేస్తుంటే నేను పనిష్మెంట్ అవుతాను గవర్నమెంట్ ద్వారా నేను వచ్చిన మా మొగుడు ఇల్లు తీసిండు నేను సంసారం చేస్తూనే ఉన్నాను నేను నేను దేవుడు మరి నాకు ఇన్ని కష్టం పెట్టాలని ఏమైనా కన్సీవ్ నాకు తెలీదు ప్రెగ్నెంట్ అయ్యాను నేను ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత బిడ్డని ఏమైనా చంపుకోగలనా నేను బిడ్డన్ చంపుకోగలను నేను సరే అనేసి బిడ్డను కూడా నేను ట్రావెల్ చేసిన మా అత్త సపోర్ట్ చేసింది వదన చేసిండు ఆయన చేసిండు అందరు చేసిండు తొమ్మిది నెలలు బిడ్డ నేనే కన్నా నేనే మోసిన నేనే కన్నా బిడ్డల్ని కూడా మీరు అది ఆయన మెసేజెస్ అన్నీ చూపిస్తాను మీకు నన్ను నేను నేను ఇంకొకరి భార్య అని తెలిసి నేను ఇంకొక బిడ్డకి తల్లినని తెలిసి కూడా నన్ను ఎంత హర్రాస్ చేశాడో సెక్సువల్ ఎంత చేస్తాడో అన్ని చాటింగ్ చూపిస్తాను నేను మీకు అబద్ధం చెప్పాను ఎవ్రీథింగ్ చూపిస్తాను ఈ రెండు వేల అయిపోయింది యుఎస్ నుంచి రిటర్న్ వచ్చాడు మదన్ మోహన్ మానిపాటి రిటర్న్ వచ్చిన తర్వాత కూడా నేను చెప్పిన బిడ్డ ఇది ఇది అనేసి ఉంచు వచ్చిన వెంటనే విశాఖపట్నం వచ్చాడు తన బిడ్డల్ని చూసుకునే దానికి ఇదే అండి అనేసి బిడ్డను తీసుకొని చూపించినాను కూడా నేను అతనికి చూపించిన తర్వాత అతను చాలా మెంటల్ గా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాడు అంత జరిగింది తర్వాత నేను అడిగినాను నేను ఎందుకు అంటే సుభాష్ అప్పటికే మేము సుభాష్కి తెలుసా తెలియదు అని నాకు తెలియదు ట్రైబల్లో ఎప్పుడు కూడా మేము రాసుకున్నాం విడాకుల ఒప్పందం నేను ఆయనకు రాసి ఇచ్చిన ఆయనకు నాకు రాసి నేను అది కూడా చెప్పిన ఆయనకి లేదు లీగల్ కూడా తీసుకో అన్నారు సరే అనేసి నేను మదన్ మోహన్ మానపాటి అడిగిన సరే అనేసి ఇద్దరం కలిసి ఇద్దరం కలిసే డాక్యుమెంట్ చూపిస్తా ఇద్దరం కలిసే మేము విశాఖపట్నం కోర్టుకి అప్రోచ్ అయ్యాము విశాఖపట్నంలో ఫైల్ చేసినాము ఏప్రిల్ మంత్ లో ఫైల్ చేసినాము ఆ ఫైల్ చేసిన దానికి గాను ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ మీద కొన్ని రాసుకున్నాము పిల్లల విషయము తర్వాత ఇల్లు విషయం ప్రాపర్టీల విషయము బంగారం విషయము కార్ విషయము ఎవరికి రాసుకున్నాము సరే ఇంత జరిగింది ఇంత బానే ఉంది మదన్ మోహన్ వాదిపాటికి సడన్ గా మరి ఏమైందో తెలియదు అంతకంటే ముందు నుంచే అదే మనసులో ఉన్న అనుమానము మీ పేపర్లు ఏదైతే పెట్టాడో ఈ అనుమానం అంతటి కారణము డబ్బు ఆ డబ్బు నన్ను ముప్పై కోట్లు ముప్పై కోట్లు నేను సంపాదించి